ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఆకలిని నియంత్రించే హార్మోన్ లెప్టిన్ అంటారు. ఈ హార్మోన్ రిలీజ్ అయినప్పుడు కాస్త ఆకలి కంట్రోల్ అవుతుందన్నమాట. ఈ హార్మోన్ తగ్గిందనుకోండి, ఆకలి ఎక్కువగా వేసేస్తూ ఉంటుంది. మనం ఏం చేస్తామంటే ఆకలి ఎక్కువగా వేస్తే ఎక్కువ తినేస్తాం. కొంతమందికి ఏదో ఒకటి అస్తమానం తినాలన్నట్టుగా ఆకలి వేస్తూ ఉంటుంది. రెండు గంటలకోసారి, మూడు గంటలకోసారి తింటూనే ఉంటారు. ఇట్లా అతి ఆకలి వల్ల అతి తిండి తినటం, దానితో అధిక బరువు బాగా పెరిగిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ అతి ఆకలిని నియంత్రించటానికి ఏమైనా ఉంటాయా అంటే పాలకూర ఒకటి బాగా ఉపయోగపడుతుంది. ఇదేంటంటే పాలకూర తింటే అతి ఆకలి ఎట్లా తగ్గుతుంది అనొచ్చు. పాలకూరలో ఉండే ఒక కెమికల్ కాంపౌండ్ థైలకాయిడ్ అనే కెమికల్ అతి ఆకలిని కంట్రోల్ చేస్తుంది అని సైంటిఫిక్గా రెండు వేల ఇరవై సంవత్సరంలో obesity and eating habits research centre Iran వారు, అంటే ఒబిసిటీ పెరగటానికి ఈటింగ్ హ్యాబిట్స్ ఏవైతే బ్యాడ్గా ఉన్నాయో వీటన్నిటి మీద స్టడీ చేసే సెంటర్ అనమాట అది. వాళ్ళ స్పెషల్గా చాలామంది ఒబిసిటీ వారు అతి ఆకలితో ఎక్కువ తింటారు. మరి ఇలాంటి వారికి అతి ఆకలిని తగ్గించడానికి ఏది ఉపయోగపడుతుందని చూస్తే ఈ థైలకాయిడ్ అనే కెమికల్ పాలకూరలో ఉండటం వల్ల అతి ఆకలి కంట్రోల్ చేసి వీళ్ళని ఆకలిని నియంత్రించడంతో పాటు గ్యాస్ట్రైటిస్ రాకుండా కూడా కంట్రోల్ చేస్తుందట. ఇప్పుడు అతి ఆకలి ఉన్న వారికి ఎక్కువగా యాసిడ్స్, జ్యూసెస్ పొట్టా ప్రేగుల్లో ఊరుతుంటాయి కదా, ఇవి అతిగా ఊరటం వల్ల గ్యాస్ట్రిక్ లైనింగ్ ఇరిటేట్ ఎక్కువ అవుతూ ఉంటుంది. పొట్ట అంచులన్నీ ఎక్కువ ఇరిటేట్ అవుతాయి. ఆ ఇరిటేషన్ వల్లే మనకి మంట, అసౌకర్యం, గ్యాస్ట్రైటిస్ వచ్చి రకరకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మరి ఇలాంటి వాటిని నియంత్రించడానికి పాలకూర బాగా ఉపయోగపడుతుంది. మామూలుగా పాలకూర అనేది సహజంగా ఉప్పగా ఉంటుంది వండేసరికి. బయట నుంచి ఎవరైనా ఉప్పేసినా అతి కొంచెం ఉప్పేస్తారు. పాలకూర ఎవరు కూడా నూనెలు బాగా పోసి వండరు, మసాలా ఎక్కువ వేసి పాలకూర ఎవరట్లా ఎవరు తినరు. అందుకని ఆరోగ్యకరంగానే ఆకుకూరలు వండుకోవడానికి అవకాశం ఉంటుంది. అసలు ఉప్పు వేయకపోయినా వేసినంత ఉప్పగా ఉండే పాలకూరని మనం వండి తిన్నప్పుడు అందులో ఉండే ఆక్సలేట్స్ లాంటివి నశిస్తాయి. కాబట్టి కిడ్నీలో స్టోన్స్ రాకుండా ఆల్కలాయిడ్స్ డ్యామేజ్ అవుతాయి కాబట్టి మనకి భయం లేదు. అందుకని పాలకూర దాన్ని పచ్చిగా తినకుండా పాలకూర వండి తిన్నప్పుడు కిడ్నీ స్టోన్స్ రావటానికి కారణమయ్యే ఆల్కలాయిడ్స్ దెబ్బతింటంతో పాటు మనకి అతి ఆకలిని నియంత్రించడానికి ఇందులో ఉండే కెమికల్ బాగా లాభాన్ని ఇస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు అన్ని వంటల్లో ఒబేసిటీ ఉన్నవారు పాలకూరను వేయండి, పాలకూర జ్యూసులు పోయండి. అట్లాగే పాలకూర ఇతర ఆకులతో కాంబినేషన్ కలిపి వండుకునే ప్రయత్నం చేయగలిగితే కాస్త అతి ఆకలిని నియంత్రిస్తూ అధిక బరువుని కంట్రోల్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.